అది మధ్యాహ్న సమయం. ఆ సమయంలో కమలాపురం ఊరి చివర్లో ఉన్న మైలురాయి దగ్గర ఇద్దరు అధికారులు నుంచొని ఆ ఊరికి రాబోయే రోడ్డుకి మైలురాయి అడ్డుగా ఉందని దాన్ని అక్కడి నుంచి తొలగించాలని ఆలోచిస్తూ ఉన్నారు. దీంట్లో ఇంతలా ఆలోచించాల్సిందేముంది, తొందరగా మనుషుల్ని పిలిపించి ఈ మైలురాయిని తీసేయించండి అని తన తోటి అధికారికి చెప్తాడు. అతను వెంటనే ఊళ్ళోకి వెళ్ళి పిచ్చయ్యని తీసుకుని వచ్చాడు. పిచ్చయ్య గురించి అధికారికి చెప్పాడు. ఏంటి, నీ పేరు పిచ్చయ్య? చాలా వింతగా ఉంది. సర్లేగాని పనైతే మంచిగానే చేస్తావు కదా. అయ్యా బానే చేస్తానయ్యా, నా పనితనం మీరే సొత్తారుగా అయ్యా. ఎంతకీ పనేంటయ్యా? పనేంటో కూడా చెప్పకుండానే తీసుకొచ్చాడు మావాడు. అలాంటి తెలివైన వాళ్ళు ఉండబట్టే మా పనులు ఇంత గొప్పగా సాగుతున్నాయి. సర్లేగాని ఇదిగో ఇక్కడున్న ఈ మైలురాయల్ని ఇక్కడి నుంచి తీసేయాలి, అదే నీ పని. ఏంటి, ఈ మైలురాయిని తీసేయాలా? అది నా వల్ల కాదయ్యా. అయినా మైలురాయిని తీసేయడం ఎందుకయ్యా అంటూ తన చేతిలో ఉన్న పలుగుని పక్కన పడేసి మైలురాయి దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకుంటాడు. ఎవ్వరూ నిన్నిక్కడి నుంచి తీసేయకుండా నేను చూసుకుంటాను, నువ్వేమీ బాధపడబాకు. మైలురాయికి నీకు ఏంటయ్యా సంబంధం? అయ్యా, నా భార్య నా కొడుకు పుట్టిన రెండో ఏట చచ్చిపోయిందయ్యా. ఆన్ని తల్లి తండ్రి నేనే అన్నట్టుగా పెంచాను. నాకెంత కష్టమైనా చదువుల కోసం ఎక్కడెక్కడికో పంపాను. చదువయ్యాక ఆడు మంచి ఉద్యోగంతో వస్తాడనుకుంటే పెళ్లి చేసుకుని పెళ్ళాంతో వచ్చాడు. సర్లే, ఆడు ప్రేమించిన అమ్మాయే కదా అని నేను ఏమీ అనలా. కాని వాడు ఆ అమ్మాయికి మేమంతా మేమెంత అని అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు. లేకపోతే ఆ అమ్మాయి స్వభావమే అంతో తెలియదు గాని మా ఇంట్లో రోజు గొడవలేనయ్యా. నీకు ఈ మైలురాయికి సంబంధమేంటో అది మాత్రం చెప్పు, అంతేగాని నీ కొడుకు కోడల గురించి కాదు నేను అడిగింది. అయ్యా, కొద్ది రోజుల క్రితం ఏమైందంటే అని పిచ్చయ్య జరిగిన విషయం చెప్పటం మొదలుపెట్టాడు. పిచ్చయ్య ఇంటి ముందు కూర్చుని తన పనేదో తాను చేసుకుంటూ ఉండగా తన భార్య ఫోటో అమిత వేగంగా వచ్చి తన ముందు పడి పగిలిపోయింది. అయ్యయ్యో రే కృష్ణ, ఏంట్రా ఈ గోల? మీ కొట్లాట్లో అమ్మ ఫోటో ఏం చేసిందిరా, అలా కింద పడేశారు అని అరిచి ఆ ఫోటోని చాలా జాగ్రత్తగా శుభ్రం చేసి ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. అమ్మా సత్య, ఎందుకమ్మా రోజు ఈ గొడవలు? నిదానంగా కూర్చుని మాట్లాడుకుంటే సరిపోతుందిగా తల్లి. ఈదిలో అందరూ మీ గొడవలు చూసి నవ్వుకుంటున్నారు, మీరేమో అవన్నీ చూడకుండా రోజు చిన్న చిన్నాటికి కూడా గొడవలు పడుతున్నారండి తల్లి.
మావయ్య, నేను మిమ్మల్ని ఎప్పుడైనా పళ్ళెత్తు మాట అన్నానా? మిమ్మల్నే కాదు, ఈ ఊర్లో ఎవరినైనా ఒక్క మాట అన్నానా? ఈయనతో నాకు రోజు గొడవలు అవుతున్నాయంటే ఈయన దగ్గర ఏదో సమస్య ఉందనే కదా అర్థం. పెళ్లికి ముందు చాలా గొప్పలు చెప్పాడు, కానీ ఇప్పుడు చూస్తే ఇక్కడేమీ లేదు. అంతంత కష్టపడి మీరు మా అమ్మా నాన్న మమ్మల్ని చదివించింది ఇలా ఇంట్లో కూర్చొని తింటానికి కాదు కదా మావయ్య. చదివి ఏదైనా సాధిస్తారనే కదా. అదే చెప్తే దానికి ఈయనేదో చెప్తాడు. ఇలా రోజు గొడవ అవుతుంది.
సర్లే అమ్మా, నిదానంగా మాట్లాడుకొని తెలుసుకోండి అని చెప్పి బయటకు వెళ్తాడు పిచ్చయ్య. కాని ఎంతకీ వాళ్ళ గొడవ తగ్గకపోవటంతో అక్కడే ఉండి ఆ గొడవని చూడలేక ఊళ్ళోకి నడుచుకుంటూ వెళ్తాడు. అలా చాలాసేపు ఆగకుండా నడుస్తూ ఉంటాడు. అలసట రావటంతో కూర్చోడానికి ఒక చోటు కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే అతనికి ఒక మైలురాయి కనిపిస్తుంది. వెంటనే వెళ్ళి దానిమీద కూర్చుంటాడు. ఏంటో ఈ మనుషులు ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకుంటారు, ప్రేమ లేనట్టు నిమిషానికో గొడవ పెట్టుకుంటారు. పెళ్ళి అవగానే ప్రేమలన్నీ గాల్లో ఆవిరైపోతాయా? పెళ్ళయింది కదా, ఇంక ప్రేమించాల్సిన అవసరం లేదనుకుంటారా? నాకేమీ అర్థం కావటంలా అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. అలా రోజూ ఉదయాన్నే రావటం, సాయంత్రం వరకు ఆ మైలురాయి మీద కూర్చొని తనలో తాను మాట్లాడుకోవటం అలవాటుగా మారిపోయింది పిచ్చయ్యకి. ఇలా ఫ్లాష్ బ్యాక్ చెప్పటం పూర్తయిన తర్వాత, అయ్యా, ఏ చిన్న సమస్య వచ్చినా ఏ సంతోషం వచ్చినా ఈ మైలురాయి దగ్గరికి వచ్చి చెప్పుకోవటం అలవాటైపోయినదయ్యా. అట్టాంటిది ఈ మైలురాయిని తీసేయమంటే ఎట్టాగయ్యా? ఇక మీద నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఇది ఒక బండరాయి, దీంతో మాట్లాడమేంటయ్యా విడ్డూరం కాకపోతే? రాయిలో దేవుణ్ణి కొలుస్తాం, రాతి గుండె మనుషుల దగ్గర ప్రేమ కోరుకుంటాం. అట్టంటప్పుడు రాయితో మాట్లాడితే తప్పేంటయ్యా, మీరే చెప్పండి. సరే సరే, నీకు చెప్పిన దానికంటే ఈ పని చేసినందుకు కొంత డబ్బు ఎక్కువే ఇస్తానులే. ఈ మైలురాయిని తీసే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయ్యా, ఎంత చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తున్నారు. చూసారా, ఇదేనయ్యా రాతిగుండంటే. ఈ పని నాతో కాదయ్యా, నేనైతే చేయలేను. దయచేసి నా మాటేనండి, ఈ మైలురాయిని మాత్రం దీబాకండి అని చెప్పి పిచ్చయ్య వెళ్ళి మైలురాయి పక్కన కూర్చుండిపోతాడు. అప్పుడే ఒక ఆవు వచ్చి మైలురాయి దగ్గర నుంచొని దాన్నే చూస్తూ ఉంటుంది. ఆ ఆవు వెనకాలే చేతిలో ఒక గిన్నె పట్టుకుని యమున వచ్చింది. వచ్చి ఆవు దగ్గర పాలు పితకటం మొదలుపెట్టింది. యమ్మా, నీకిల్లు లేదా? ఇలా రోడ్డు మీద పాలు పిండుతున్నావు?
నాకు ఇల్లు లేక కాదయ్యా, మా ఆవు పాలు అక్కడ ఇవ్వడం లేదు. రోజు ఇదిగో ఇలాగే ఈ చోటునే ఆ మైలురాయిని చూస్తూ నించుండిపోతుంది. అప్పుడు నేనొచ్చి పాలు పిండుకుంటున్నాను.
మైలురాయిని చూస్తూ నించుండిపోతుందా? ఆ రాయిలో దానికేం కనిపించింది? వామ్మో, మీ ఇద్దరిని చూస్తే ఈ మైలురాయే దేవుడని చెప్పి నాతో పూజలు చేపించేలా ఉన్నారు. అయినా ఈ మైలురాయిలో ఏముందో నాకేం అర్థం కావటం లేదు.
మనం రాళ్ళని చెక్కి దేవుడంటాం. అలా ఆ రాయిలో ఆ మూగజీవానికి దేవుడు కనిపించాడేమో నాకేం తెలీదు.
ఎప్పుడు తెలుసుకోవాలన్నా కూడా అనుకోలేదు. ఎందుకంటే మనకి తెలిసిన ప్రపంచం కంటే తెలియని ప్రపంచమే పెద్దదని నమ్మేదాన్ని. నేను అదంతా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే ఈ జన్మ సరిపోదు. అందుకే ఎప్పుడూ తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు.
హో యమునమ్మ, నీ మాటల ప్రవాహం కాస్త అదుపులో తెచ్చుకో. ముందు నేను చెప్పేది విను. ఆయన మన మైలురాయిని తీసేసి రోడ్లు పెంచుతాడంట. అందుకే ఈ మైలురాయిని తీసేయమని అప్పటినుంచి ఒక్కటే గోల పెడుతున్నాడు.
మైలురాయిని తీయడమేందయ్యా, అట్లా ఎట్లా తీస్తారు? మా పిచ్చయ్య మామ పొద్దంతా ఈ మైలురాయి మీదే కూర్చుంటాడు, దాంతోటే మాట్లాడతాడు. మా మామ బాధంతా పోగొట్టుకుంటాడు. ఇప్పుడు మీరు ఈ రాయిని తీసేస్తే ఆయన ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలతో మాట్లాడలేక, ఆ బాధని ఎవరికి చెప్పుకోలేక గుండె పగిలిపోదా ఆ ముసలాయింది? అంతెందుకు, నాకు మొగుడు లేడు, ఇద్దరు పిల్లల్ని ఇదిగో మా లక్ష్మి ఇచ్చే పాల మీదే ఆధారపడి పెంచుతున్నా. లక్ష్మి ఈ మైలురాయిని చూస్తే తప్ప పాలివ్వదు. మీరీ రాయిని తీసేస్తే మా కుటుంబం పొట్టకొట్టినట్టే కదయ్యా
మీ బాధ నాకు అర్థమవుతుంది యమున, కానీ మా చేతుల్లో కూడా ఏమీ ఉండదు. ఇక కనీసం మీరైనా మీ బాధని బయట పెట్టుకోగలిగారు. కానీ మాకా స్వాతంత్ర్యం కూడా ఉండదు. మా పై అధికారులు చెప్పింది చెయ్యమని అంటారు. వాళ్ళేం చెప్తే అది మేం చెయ్యాలి. మీరేమో ఇలా చెప్తారు. మీ మాటలకి ఆగిపోదామని చూసినా మా జీతాల మీదే కదా జీవితాలు ఆధారపడేది. అందుకే తప్పదు అని పిచ్చయ్య కింద పడేసిన పలుగు తీసుకుని మైలురాయిని పెకిలించటం మొదలుపెట్టాడు అధికారి. యమున పిచ్చయ్య ఎంతలా ఆపటానికి ప్రయత్నిస్తున్నా అధికారి తన సహాధికారితో కలిసి మైలురాయిని పెకిలించి కింద పడేస్తాడు. ఇద్దరూ దాన్ని తీసుకుని వెళ్లి కొంత దూరంలో ఉన్న చిన్న కాలువలో నీటిలో పడేస్తారు. మైలురాయి అక్కడ లేకపోవటంతో యమున పిచ్చయ్య మొహాలు దిగాలుగా అయిపోతాయి. కొద్ది రోజుల్లోనే వాళ్ల ఊరికి కొత్త రోడ్డు వచ్చింది. ఊరిలో భూమి ధరలు పెరిగాయి. ఊరంతా సంబరపడుతున్నారు, ఒక్క యమున పిచ్చయ్య తప్ప. ఒకరోజున అధికారి తన ఇంట్లో కూర్చొని పిచ్చయ్య మాటలు వింటే బాధనిపించింది. యమున మాటలు విన్న తర్వాత తన కుటుంబాన్ని కాపాడుకునే మార్గాన్ని మూసేస్తున్నానేమో అనిపించింది. కానీ నేనేమీ చేయలేకపోయాను. ఇలా వీళ్ళిద్దరిది మైలురాయితో ముడిపడి ఉన్న బంధం. అబ్బా, ఈ చెట్టుకి ఎన్ని పనస పండ్లున్నాయో, ఒక రెండు మూడు తెంపి అందరికీ ఇవ్వాలి
అని పండ్లు తెంపుకోవడానికి గోవిందు పనసపండు చెట్టెక్కాడు. అలా రెండు పనసపండ్లను తెంపి కిందకి వేస్తాడు. ఇంకో పనసపండు తెంపాలని మరొక కొమ్మ మీదకి వెళ్తూ కాలు జారి కింద పడ్డాడు గోవిందు
అయ్యో చచ్చాన్రా బాబోయ్, ఎవరైనా ఉన్నారా, కాపాడండి.
అని గోవిందు అరుస్తాడు. అప్పుడే అడవిలో ఉన్న వాళ్ల ఊరి వాళ్లంతా పరుగు పరుగున గోవిందు దగ్గరికి వస్తారు.
అరే గోవిందు, ఏమైందిరా? మామ, పనసపళ్ళు కోద్దామని చెట్టు ఎక్కాను. రెండు తెంపి కిందేశానా, ఇంకోటి తెంపాలనుకునే లోపే కాలు జారి చెట్టు మీద నుంచి కింద పడ్డాను. అయ్యో గోవిందు, ఇలా కూర్చో, నేనెళ్ళి నాటుపసరు తీసుకొస్తాను. రే అప్పిగా, నువ్వు ఆ లోపు గోవిందుని చూస్తూ ఉండు. సరే మామా. రాములమ్మత్త, నువ్వెళ్ళి కాసిని నీళ్లు తినటానికి ఏమన్నా తీసుకొనిరా. వీడు పొద్దుగాల ఎప్పుడు తిన్నాడో ఏంటో.
ఆ ఇప్పుడే తీసుకురత్త నప్పి, గోవిందం జాగ్రత్తగా చూసుకో అని రాములమ్మ అక్కడి నుండి వెళ్తుంది. అలా ఆ ఊరు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని వచ్చి గోవిందుకి సేవలు చేస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధుడొస్తాడు.
అరే అప్పి, రాములు చూసారా, వీడికి దెబ్బలు తగిలాయని ఊళ్ళో ఉన్న జనాలంతా వచ్చి ఎట్టా బాధపడుతున్నారు. అలాంటిది మనమంతా ఊరిని వదిలి ఒకరినొకరం వదిలి ఎట్టా ఉండాలనుకున్నావురా? నిజమే మామా, ఒక్కరికి దెబ్బ తగిలితేనే ఇంత బాధపడుతున్నావంటే అలాంటిది ఊరు వదిలి ఎట్టా వెళ్ళాలనుకుంటున్నావు? వద్దు మామా, అందరం ఇక్కడే ఉందాం
అని అంటాడు అప్పిగాడు. ఇదంతా వింటున్న గోవిందు,
అరే అప్పి, సిద్ధయ్య మామా, అసలు మీరేం మాట్లాడుతున్నారు? మనం ఊరిని వదిలి వెళ్ళటమేంటి? అసలు ఏం జరిగిందో నిజం చెప్పండి. ఏం లేదులే గోవిందు, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు నీకు ఈ దెబ్బలు మా అంతే అంతే చాలు. అరే ముందేం జరిగిందో చెప్పు. ఒకరోజు నువ్వు అడవికి వెళ్ళావు, అప్పుడు జరిగిందిరా ఇదంతా.
ఊరంతా కలిసి తమ కష్టసుఖాలు చెప్పుకోవటానికి ఒకరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందరూ ఊరి మధ్యలో ఉన్న పెద్ద మర్రి చెట్టు దగ్గర నిలబడి ఉన్నారు.
ఇలా ఎంతకాలం బ్రతుకుతాం? మా నాన్న చేసిన పని నేను చేస్తూ, నేను చేసే పని నా కొడుకు చేస్తూ ఎంతకాలం? నిజమే మామా, మనమంతా ఎన్నో కష్టాలు పెడుతున్నాం. పొద్దుగా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా కష్టాలు తప్ప ఏమీ లేవు. అడవికి వెళ్ళటం, అక్కడ పండ్లు తెచ్చుకొని తినటం, అవి లేకపోతే పొలాలు వేసుకొని వాటి మీద ఆధారపడి బతకటం, ఇటయ్యా ఎంతకాలం మామా?
నిజమేరా అప్పి, మన పిల్లలు కూడా మనలాగే కష్టాలు పడ్డం నాకిష్టం లేదు.
మనందరం ఒక్కొక్కరం ఒక్కో దారి చూసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం. అందరం ఒక్కో చోట స్థిరపడదాం. మంచి ఆలోచన మామా
అని ఊరి వాళ్ళంతా ఎవరి దారి వారు చూసుకుందామని నిర్ణయించుకుని ఎవరికి ఏ విషయం చెప్పాలో ఏ పని చేయాలో మాట్లాడుకుంటూ ఉంటారు.
అయ్యో వద్దు మామా, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం. మీరెళ్ళి మన గ్రామ దేవత పోలేరమ్మ తల్లికి మొక్కండి, అంతా తల్లే చూసుకుంటుంది. నీకు గాయాలవి తగ్గాక వెళ్దాం లేరా అల్లుడు. వద్దు మామా, మీరెళ్ళి ఆ అమ్మోర్ను మొక్కండి. నా గాయాలు తగ్గాలంటే ఓ వారం రోజులన్నా పట్టుద్ది. పర్లేదు లేరా గోవిందు, నీ గాయాలు తగ్గేదాకా మేము నీతోనే ఉంటాం.
అని అంటారు. అలా ఆ రోజు నుండి గోవిందుని వారం రోజుల వరకు కంటికి రెప్పలాగా చూసుకున్నారు ఆ ఊరివాళ్లు. వారం రోజులు గడిచాక గోవిందుకి గాయాలు తగ్గాయి. అందరూ ఆ ఊరు అమ్మోరు పోలేరమ్మకి పూజలు చెయ్యాలని నిర్ణయించుకుని ఒకరోజున పూజకి కావలసిన పండ్లు, పూలు అన్నీ తీసుకెళ్లి ఆ పోలేరమ్మకి సమర్పించారు.
అమ్మా పోలేరమ్మ తల్లి, ఇలా మాలో మేమే బతకాలంటే చాలా కష్టంగా ఉందమ్మా. ఎవరికైనా జబ్బు చేస్తే మా ఊళ్ళో వైద్యులు లేరు. వైద్యం కోసం ఎన్నో మైళ్ళ దూరం వెళ్ళాలి. పోనీ పిల్లకాయలు చదివిద్దామంటే మా ఊళ్ళో పాఠశాలలు లేవు. చదువు కోసమైనా అడవి దాటి దాని పక్కనున్న నది దాటి వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళటానికి భయపడుతున్నారు. పోనీ ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామంటే పుట్టినూరు కదా, ఇవన్నీ వదిలి వెళ్ళలేకపోతున్నాం. ఇంక నువ్వే మమ్మల్ని చూడాలి తల్లి
అని మనసులో ఆ దేవతని మొక్కుకుంటాడు. అలా ఊరి వాళ్ళంతా వారి బాధలు వారి కష్టాలు చెప్పుకుని పూజలు చేస్తారు. అలా రెండు రోజులు గడిచింది. ఒకరోజున ఆకాశవాణి కారడివి కేంద్రం ఈ చదిపిరాళ్ల గ్రామానికి తెలియజేయడమేమనగా, ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఏదొక పని వచ్చి ఉంటుంది కదా. కాబట్టి మీరంతా కలిసి మీ పిల్లలకి మీకు వచ్చిన వృత్తిని ఇంకో రెండు నెలల్లో నేర్పండి. అప్పుడు ఈ ఊరికి నేనేం చెయ్యాలో అది చేస్తాను అని ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఊరి వాళ్లంతా అది విని,
చూశారా, మొన్న మనం అమ్మోరికి పూజలు చేశాంగా, దాని ప్రతిఫలమే ఇది. మనకు అమ్మవారు ఏదో సందేశం ఇవ్వాలని ఇట ఆకాశవాణిలో వచ్చారు. కాబట్టి యాల్టి నుంచి మనకొచ్చిన పనులన్నీ మన పిల్లలకి నేర్పుదాం. ఆ తర్వాత అన్నీ ఆ అమ్మే చూసుకుంటది. నిజమే రా అల్లుడు, ఇవాల్టి నుండి అదే పనిలో ఉందాం
అని అంటాడు. అలా ఆ రోజు నుండి ప్రతి కుటుంబం తమ పిల్లలకి వాళ్ళకి వచ్చిన వృత్తులు ఇంకా రకరకాల వృత్తులు నేర్పించారు. అలా రెండు నెలలు గడిచింది. ఒక రోజున మళ్లీ ఆకాశం నుండి ఆ స్వరం వినిపించింది. ఊరివాళ్లంతా ఉత్సాహంగా భయంగా వింటున్నారు. చదిపిరాళ్ల గ్రామ ప్రజలారా, మీరు మీ ధర్మాన్ని నెరవేర్చారు. మీ వృత్తులని మీ సంస్కృతిని కాపాడుకోవడానికి ప్రయత్నించారు. ఇక మీ కష్టాలు తీరబోతున్నాయి. ఈ ఊరికి త్వరలోనే మంచి జరగబోతుంది. ధైర్యంగా ఉండండి. ఆకాశవాణి స్వరం ఆగిపోయింది. ఊరి వాళ్లంతా సంతోషపడ్డారు. అమ్మవారు తమ మొర ఆలకించారని నమ్మారు.
చూసావా మామ, మనమంతా కలిసి చేసిన పనికి అమ్మవారు కరుణించారు. ఇంక మనం ఊరిని వదిలి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవును గోవిందు, మనమంతా కలిసి ఉంటేనే మనకి బలం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజున ఆ ఊరి దగ్గర చాలామంది ప్రభుత్వ అధికారులు కనిపించారు. వారు పెద్ద పెద్ద వాహనాల్లో వచ్చి ఊరి చుట్టూ కొలతలు తీసుకుంటున్నారు.
హరే గోవిందు, చూడు, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు. వీళ్ళేంటి మన ఊరు చుట్టూ తిరుగుతున్నారు? మనల్ని ఖాళీ చేయమని చెప్తారేమో. భయపడకురా అప్పి, ఏం జరిగినా అందరం కలిసి ఎదుర్కొందాం.
అధికారులు ఊరి మధ్యలోకొచ్చారు. ఊరి పెద్దగా ఉన్న సిద్ధడి దగ్గరకొచ్చి,
అయ్యా, మీ ఊరిని అభివృద్ధి పనుల కోసం వేరే చోటికి తరలించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఆ మాట విని ఊరివారంతా ఆందోళన చెందారు. అప్పుడే ఒక యువ అధికారి వారికి దగ్గరగా వచ్చి బుట్టలల్లడం, పసరు తయారు చేయటం, మట్టి బొమ్మలు చేయడం వంటి పనుల్లో నిమగ్నమై ఉన్న యువకులను, పెద్దలను చూశాడు.
సార్ ఆగండి, ఒక్కసారి చూడండి. వీరు కేవలం నిరక్షరాస్యులైన అడవి ప్రజలు కాదు. వీళ్ల దగ్గర ఎన్నో అద్భుతమైన నైపుణ్యాలున్నాయి. వీళ్ళు తయారు చేసిన బుట్టలు, వీళ్ళు నేసిన బట్టలు ఎంతో కళాత్మకంగా ఉన్నాయి. ఈ ఆయుర్వేద మందులు ఎంతో గొప్పవి. అవును కదా, వీరికి ఇంతటి ప్రత్యేకమైన వృత్తి నైపుణ్యాలున్నాయా? ఇది నిజంగా చాలా గొప్ప విషయం. సార్, ఇంతటి నైపుణ్యాలున్న వీరిని వేరు చేస్తే ఈ అంతరించిపోతున్న కళలు కూడా అంతరించిపోతాయి. ఈ ఊరిని ఇలాగే ఉంచి వీరు తయారు చేసే ఉత్పత్తులకి తగిన గుర్తింపునివ్వాలి సార్. అప్పుడు వీరికి ఆదాయం వస్తుంది, వీరి కళలు బ్రతుకుతాయి. నీ ఆలోచన చాలా బాగుంది. ఈ గ్రామాన్ని తరలించకండి, మనం చేయాల్సిన పని వేరే ఉంది
అని ఆ అధికారులు వెంటనే ఆ చదిపిరాళ్ల గ్రామాన్ని తరలించాలనే నిర్ణయాన్ని రద్దు చేశారు.
గ్రామ ప్రజలారా, మీరెవరూ మీ ఊరిని వదిలి వెళ్ళవలసిన పని లేదు. మీ నైపుణ్యాలు చాలా విలువైనవి. మీ బుట్టలు, మందులు, బట్టలు, bommalu ప్రపంచానికి తెలియాలి. మేం మీ ఉత్పత్తుల గురించి పక్కూర్లలో, ఈ అడవి చుట్టుపక్కల ఉన్న పెద్ద గ్రామాలలో, చివరికి పట్టణాల్లో కూడా తెలియచేస్తాం. మీ దగ్గర మంచి ధరకి కొనుగోలు చేయమని అందరికీ చెప్తాం. అప్పుడు మీకు కొంత ఆదాయం లభిస్తుంది
అని అధికారులు పక్క ఊర్లలో, సంతల్లో, అలాగే ప్రభుత్వ ప్రచార మాధ్యమాల ద్వారా చదిపిరాళ్లవారి వృత్తుల గొప్పదనాన్ని ప్రచారం చేశారు.
అరే చూసారా, అమ్మవారు మన మొర విన్నారా? మన నైపుణ్యాలే మనల్ని కాపాడి మనం ఊరొదిలి వెళ్ళాలనే కష్టం తీరిపోయింది. నిజం మావా, మనల్ని కాపాడింది అమ్మవారి ఆశీస్సులతో పాటు మనందరం కలిసి యువకులకి నేర్పించిన వృత్తులే. ఏ ఒక్కరూ కూడా తమ పూర్వీకుల పనిని చిన్నదానిగా చూడకూడదు.
అలా కాలం గడిచింది. ఆ ఊరి ప్రజలు తయారు చేసిన బుట్టలు, bommalu, ఆయుర్వేద పసరులకు పట్టణాలలో చాలా గిరాకీ పెరిగింది. పక్క ఊర్ల వ్యాపారులొచ్చి వారి దగ్గర్నుంచి కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. ఆ ఊరికి మంచి ఆదాయ మార్గం ఏర్పడింది.